గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నవ్య లంచ్ బాక్స్ అయితే వెజ్ పులావు. ఈరోజు చాలా తొందరగా అయిపోయింది. అందులోకైతే రైతా. నవ్య రైతా లేనిది అస్సలు తినదు, అది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా నవ్య కోసం ఆమ్లెట్ అడిగింది, ఇదండి ఆమ్లెట్కి అయితే రెడీ చేశాను. ఇంకా ఆమ్లెట్ అయితే వేయాలి. అలాగే ఇంకా స్నాక్స్కి వస్తే క్యారెట్ స్లైస్ అయితే చెప్పారు. ఈరోజు కావాలని నవ్య లేట్ చేస్తుంది, అసలు కదలనంటా ఉంది. చూడండి, అంత స్లోగా నడుస్తుందంటే అంత స్లోగా నడుస్తుంది ఇంట్లో నుంచి. అలా అక్కని చూస్తుంది. టుడే మా ఎదురింటి ఆంటీ ముగ్గేసిందండి, వచ్చి చూపించింది అనమాట. ఎలా ఉంది చెప్పు లత అనేసి అని. చూడండి, చాలా బాగుంది కదా, చాలా బాగా వేస్తుంది ఆంటీ అయితే ముగ్గులు. ఒక్కొక్క మోడల్ వేస్తుంది డైలీ అయితే.